అంతరింద్రియములను హృదయములను పరీక్షించు వాడను నేనే అని ప్రభు అంటున్నాడండి. ఆది నుండి ప్రభు ఇదే మాట తెలియజేస్తున్నాడు. 3000 సంవత్సరాల క్రితము నుండి. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించగలవాడెవడు? మన హృదయము, మనుషుల యొక్క హృదయము ఈ లోకంలో ఉన్న అన్నిటికంటే మోసకరమైందంట, ఇంకా ఘోరమైన వ్యాధి గలది. ఆ మోసం నుండి తప్పించడానికి, దీనికున్న వ్యాధిని తొలగించడానికి ఆ యేసయ్య ఈ లోకానికి వచ్చి గాయపరచబడ్డాడు. ఆయన పొందిన గాయాలు మన హృదయంలో ఉన్న వ్యాధి తొలగించడానికి, స్వస్థత. అంతేకాని తలనొప్పి, కడుపు నొప్పి, కాలు నొప్పులు తీయడానికి కాదండి. శారీరకమైన వ్యాధులు పోగొట్టడానికి కాదు ఆయన కార్చిన పరిశుద్ధ రక్తం పొందిన గాయాలు. ఆయన గాయముల వలన మీరు స్వస్థత నొందితిరి. మనం స్వస్థ బుద్ధి కలిగి అప్పుడు ఆయనకు అప్పగించుకోగలుగుతాం, ఆయన వైపు మల్లుతాం, అప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. చూడండి, ఆది నుండి దేవుడు అంటున్నాడు, మన యొక్క కార్యమునకు, మన ప్రవర్తనకు ప్రతిఫలం ఇవ్వటానికి దేవుడు మన హృదయాన్ని, మన అంతరింద్రియములను పరిశోధిస్తూ ఉన్నాడు, పరీక్షిస్తూ ఉన్నాడు. అది మనం మరచినట్లయితే మనం ఈ లోకంలో వేషాలు వేస్తాం, ఈ లోకంలో కాలం గడుపుతాం, ఈ లోకంలో కాలక్షేపం చేస్తాం, ఏమైనా చేస్తాం. చివరికి చనిపోయి ఆయన ఉగ్రత పాలవుతాం. ఆయన ప్రతిఫలము నిత్య నరకం మనం పొందుకుంటాం. ప్రభునందు మనము తెలుసుకున్నవి మనం స్థిరపరచుకోవాలి, ప్రభుకు అప్పగించుకోవాలి, తెలుసుకొని మనం మారుమనసు పొందాలి. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చేదను. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చేవాడిని నేనే ఇస్తాను. ఆ ప్రతిఫలం మర్చిపోకండి అని దేవుడు హెచ్చరిక తెలియచేస్తూ ఉన్నాడండి. ఆ ప్రతిఫలం కోసమే మోషే విశ్వాసము బట్టి దైవజనుడైన మోషే ఎంచుకున్నాడు. ఆ పొందబోయే బహుమానం కొరకు, ప్రతిఫలం కొరకు ఆ దైవజనుడైన మోషే ఆయన యవనస్తుడుగా ఉన్నప్పుడు అన్నీ వదిలిపెట్టేసి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటము, నింద అనుభవించడము గొప్ప అని ఎంచుకున్నాడు. ఎందుకంటే ఆ ప్రతిఫలం కోసం, పొందబోయే ఆ ప్రతిఫలం. ప్రభు అంటున్నాడు అదే, ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను. ఏం ప్రతిఫలం? ఆ పరలోక రాజ్యంలో మనకు జీవ కిరీటము, పరలోక రాజ్యంలో మన పేరు ఉండటం, పరలోక రాజ్యంలో నివాసము, పరలోక రాజ్యంలో మనకు స్థలము, అది ప్రతిఫలం. అది గొప్ప ప్రతిఫలం అండి. ఈ లోకంలో ప్రతిఫలాలు కాదు.
ఈ లోకంలో ప్రతిఫలాలు మనం నెగ్లెక్ట్ చేయాలి. ఆ ప్రతిఫలాలు మనం లక్ష్య పెట్టాలి, అపేక్షించాలి. విశ్వాసమును బట్టి రాజకుమారునిగా ఉండుటకు ఇష్టపడకుండా, విశ్వాసమును బట్టి దేవుని భక్తులు, దేవుని బిడ్డలు, దేవుని ప్రజలందరూ వారికి ఉన్నవన్నీ వదిలిపెట్టి దేవుని దగ్గరకు వస్తే, విచిత్రమైన నేటి పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే, దేవుని దగ్గరకు వస్తే మాకేమి ఇస్తాడు దేవుడు, మేమేం సంపాదిస్తాం, ఏం పొందుకుంటాం, ఏమత్తది మాకు దేవుని దగ్గరకు వస్తే అన్న విధంగా తయారయ్యారు ప్రజలు. ఇది చేసింది పాస్టర్సే, సంఘపు దూతలే ఇలా తయారు చేశారు. అందుకే దేవుడు ఆ దూతకే చెప్తున్నాడు, సంఘపు దూతకి, నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి ఉన్నది పాస్టర్ మీద. ఎందుకంటే నీవు ఉండనిచ్చావు, నువ్వు మర్చిపోయావు, నువ్వు విడిచిపెట్టావు, నువ్వు చచ్చినట్టున్నావు, నీ పేరు తుడిపిపెట్టబడుతుంది. ఆసక్తి కలిగి మారు మనసు పొందు ప్రభు అంటున్నాడు. ఇవన్నీ దేవుడు హెచ్చరిక ఎందుకంటే మనం నశించిపోకూడదు, మనం జాగ్రత్తగా ఉండాలి. మనకున్న కలంకాలు ముడతలన్నీ దేవుడు ఎత్తి చూపిస్తాడు. మనకేముండకూడదు, మనం పరిశుద్ధంగా ఉండాలని ప్రభు యొక్క ఆశ. అట్లుంటేనే ప్రభు దగ్గర చేరుతాం, ఆ నరకం తప్పించుకుంటాం. మనం ఆశపడాలి, ఇష్టపడాలండి. దేవునికి అప్పగించుకుందాం, అది మనకు క్షేమం. లేకపోతే మనము నశించిపోతామండి. ప్రభుకి అప్పగించుకుందాం, ఈ స్థితిలోనికి వద్దాం. ఆ స్థితి నుండి ప్రభుకి ఇష్టమైన రీతిగా ఉండాలని నిశ్చయించుకుందాం. ఆ రక్షణను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభు ఈ లోకంలో మనల్ని నడిపిస్తాడు. మన కాలగతులైన చేతిలో ఉన్నాయి. ఒక్క పిచ్చుక కూడా ఆయన సెలవు లేనిదే చచ్చిపోదు, కింద పడదు. మీరెందుకు పడతారండి? ప్రభు చెప్పిన మాట మనకు అర్థం కాదు. మనకు కావాల్సింది మారు మనస్సు, దేవునికి ఇష్టమైన స్థితి, దేవుని పని మనలను నడిపించడము. ఫస్ట్ మనం ఆయనకు అప్పగించుకోవాలి. నమ్మతగిన ప్రభు మన కాపరియు మన అధ్యక్షుడును, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన సృష్టికర్త, జీవాధిపతి, ఆదియు అంతము. ఆయన సమస్తం చేయగలడు. ఆయనకు అప్పగించుకుందాం, ఆయనకి ఇష్టంగా ఉందాం చాలు. ఇట్లుంటే చాలు. ఆయనకి ఇష్టంగా ఉండడానికే మనం ప్రయాసపడదాం. ఆయన చెప్పినదాన్ని మనం మనసులో పెట్టుకుందాం. మనం మారు మనసు పొందాలి. ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. మనం దేవుని వైపు తిరగాలండి. విని తెలుసుకొని మనం మారు మనసు పొందాలి. అలాగే ఉంటే మనం నశించిపోతాం. ప్రతి వానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మన మారు మనసు పొందడానికి దైవ చిత్తానుసారమైన దుఃఖము మనం కలిగి ఉండాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. ఆ దైవ చిత్తానుసారమైన దుఃఖముతో మనం ఉన్నప్పుడు మనకు మారు మనసు వస్తుంది, నూతన మనసు, నూతన తీర్మానం.
ప్రభువా, నా హృదయంలో దుష్టత్వం తీసివేసుకుంటాను, నీకు ఇష్టం లేని స్థితి నేను వదిలిపెడతాను, నీకు ఇష్టమైనట్టుగా నేను మారుతాను ప్రభువా, నీ వైపే చూస్తాను తండ్రి, నిన్ను వెంబడిస్తాను ప్రభువా, నీకు ఇష్టమైనట్టుగానే ఉంటాను, నువ్వు చెప్పిందే చేస్తాను ప్రభువా అని మనసు మారుతుంది. ఆ మనస్సు మనకు రావాలని ప్రభు ఆశిస్తున్నాడు. అది దుఃఖము పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. ఈ లోకంలో ఉన్నటువంటి దుఃఖము మరణం కలుగు చేస్తాడు. ఆ మరణం ఈ చావు కాదండి, ఈ లోకంలో చనిపోయేది కాదు, the death. అది రెండవ మరణం గురించి ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో చనిపోయే దాని గురించి కాదు. లోకంలో చనిపోవడం అది నథింగ్ దేవుని దృష్టిలో. కానీ చనిపోయినాక మన ఆత్మ నరకములో పడవేయబడద్దు. అది దేవుని యొక్క ఇంటెన్షన్, అది ఆయన ఆశ, శ్రద్ధ. రెండవ మరణము, the death. ఆ రెండవ మరణం గురించి అంటున్నాడు, నేను దాని పిల్లలను నిశ్చయముగా చంపేదను. మారుమనసు పొందకపోతే రెండవ మరణములో మనం పాలు పొందుతాం. దైవ చిత్తానుసారమైన దుఃఖమైతే మనకు మారు మనసు వస్తుంది. ద్విమనస్కులారా, మీ హృదయమును స్థిరపరచుకోండి, దుఃఖపడండి, ఏడవండి, మీ హృదయపూర్వకముగా దేవుని వైపు తిరగండి. కొంచెం లోకం, కొంచెం దేవుడు వద్దు, మనకు పూర్తిగా దేవుడే కావాలి. ఈ లోకంలో ఏమి చేసినా సరే, ఏ పని చేసినా సరే దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలి చాలు. మనకు లాభం రాకపోయినా సరే, మనకు సుఖ సౌఖ్యాలు లేకపోయినా సరే, మన గురించి అందరూ ఏమనుకున్నా సరే, మనల్ని అందరూ వదిలిపెట్టేసి వెళ్ళిపోయినా సరే, మనం నిశ్చయించుకున్నది మాత్రము దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలి. ఆ ఒక్క ఉద్దేశం మనకుంటే చాలు, దేవుడు మనల్ని వదిలిపెట్టడు. దేవుడు మనల్ని వదిలిపెట్టడు. మనల్ని మంచిగా పరిశుద్ధపరిచి రక్షణ ఆనందంతో నింపి నడిపిస్తాడండి. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? దేవుని యొక్క అనుగ్రహ ఐశ్వర్యము అంటే అనగా కృప, మహదైశ్వర్యము. ఆ కృప, దేవుని యొక్క కృప ఎందుకంటే మనం ఆయన ద్వారా బోధించబడినప్పుడు అంగీకరించి మారు మనసు పొంది ఆయన నీతిలోనికి వచ్చి మన హృదయము స్వస్థపరచుకొని మనం స్వస్థ బుద్ధి కలిగి ఆయనందు భయభక్తులు కలిగి జీవితమును కొనసాగించడానికి ఆయన మనకు కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ కృప ద్వారా మనకు బోధిస్తున్నాడు, మనం లెక్క చేయటం లేదు. ఆయన నీతిని, ఆయన రాజ్యమును కోరుకొని ఆయన కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో జీవించినప్పుడే అప్పుడు మనం పరిశుద్ధులము. ఆ స్థితిలోకి వచ్చి ఆ స్థితిలోనే కొనసాగాలని ప్రభు మన పట్ల ఆశిస్తున్నాడు. ఆయన కోరుతా ఉన్నాడు, ఈ లోకం ఉన్నట్టుగా మీరు ఉండకండి, నా పిల్లలుగా ఉండండి అని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆయన పిల్లలు చేసే పని అది. కాబట్టి ఆయన దీర్ఘశాంతము రక్షణార్థమైనది, తృణీకరించొద్దు.
మనం తృణీకరిస్తే మన హృదయ కాఠిన్యమునకు మార్పు పొందని మన హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచు దినమందు మనకు మనమే ఉగ్రతను సమకూర్చుకునే వారంగా ఉంటాం. సమయం ఇచ్చాడు దేవుడు. మనకిచ్చిన సమయము దేవుడు ఎందుకు ఇచ్చాడు? దీర్ఘశాంతం ఎందుకు చూపుతున్నాడంటే మనం మారు మనసు పొందాలి, ఆయనకిష్టంగా మార్చబడాలి, వెనుకటవి అన్నీ విడిచిపెట్టాలి, పాతవి విడిచిపెట్టాలి, ఇదిగో నూతనమై ఉండాలి. అందుకే దేవుడు మనకు టైం ఇస్తున్నాడు. సంసోనికి దేవుడు అనేక పర్యాయంలో టైం ఇచ్చాడు. సంసోను అనేక సార్లు దేవుడు టైం ఇచ్చాడు. Time, time, time. దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ ఉన్నాడు. అనేక పర్యాయములు దేవుడు వదిలిపెట్టకుండా నడిపించాడు, వదిలిపెట్టకుండా నడిపించాడు. ఎప్పటి వరకు అంటే సంసోను తన్ను తాను ఆ అన్యులకు అమ్మేసుకునే వరకు దేవుడు టైం ఇచ్చాడు. మన గతి కూడా అదే అవుతుంది. దేవుడిచ్చే టైం, దేవుడిచ్చే సమయం మారు మనసు పొందకుండా మనం ఉంటా ఉంటే ఇంకా మన హృదయం గట్టిగా అయిపోతుంది, కఠినమైపోతుంది. మన సొంత దురాశలను నెరవేర్చుకోవడానికి దేవుడు మనల్ని వదిలిపెట్టేస్తాడు. మనం దానికే ఓటేస్తాం. We will choose that. చివరికి మనకు మారు మనసు పొందటానికి సమయం దొరకదు. సంసోను కూడా అదే అయిపోయింది. నాకు దేవుని నిబంధన వద్దు, దేవుని సహాయం, దేవుని మాట వద్దు అని ఆ స్త్రీకి లొంగిపోయి చెప్పేశాడు. రెండు కళ్ళు పీకేశారు, ఎద్దు వలె గానుగ కట్టి తిప్పారు. భయంకరమైన శ్రమ, భయంకరమైన శ్రమ. చివరికి ఆయనను బలి అర్పించడానికి దాగోను దేవత దగ్గర తీసుకొని వెళ్ళారు సంసోన్ని. అప్పుడు ఆయనకు మారు మనసు వచ్చింది. చచ్చిపోతున్నాను ఇప్పుడు, ప్రభువా ఒక్క మారు నన్ను కనికరించి క్షమించి నాకు సహాయం చేయి. అప్పుడు దేవుడు కనికరించి క్షమించి సహాయం చేశాడు. కానీ భయంకరమైన శ్రమలు. మారు మనసు పొందటానికి సమయం ఇచ్చినప్పుడు మనము సమయము దేవునికి అప్పగించుకోకుండా, ఆ సమయమును సద్వినియోగం చేసుకోకుండా అజ్ఞానుల వలె ఇంకా జీవించినట్లయితే మన హృదయ కాఠిన్యమునకు మనం అప్పగించబడతాం. అది చివరికి మనము నశించిపోయి రక్షణ పొందుకోలేము, నరకములో వేయబడతాం. ఆ స్థితి మనకు రాకుండా మనం మారుమనసు పొందాలండి. మనం మనస్కరించాలి. ఇవన్నీ తెలియకుండా కాలక్షేపం చేసేసి ప్రభుతో ముందుకు వెళ్ళిపోతున్నామని అనుకుంటే సంసోను వలె ఎప్పుడో మనం కూడా పూర్తిగా మన హృదయ కాఠిన్యానికి అప్పగించబడతాం. అప్పుడు చివరికి వచ్చేసరికి సంసోను వలె మనం కూడా అనుకుంటాం, ఎప్పటి వలె యెహోవా తనను ఎడబాసెనని ఎరుగక ఆయన విదిలించుకోవడానికి ట్రై చేశాడు. No use.
Time is up, అయిపోయింది టైం. అంతవరకు వెళ్ళకూడదని ప్రభు అంటున్నాడు. దానికైతే సమయం ఇచ్చాను. ఆ సాతాను, యెజెబెలు అది మారు మనసు పొందదు. కానీ మీరు దాని క్రియలలో పాలివారై ఉండకండి, మీరు మారు మనసు పొందండి. దేవుడు కోరుకునేది ఒకటే, మనమందరము మారు మనసు పొంది ఆయన వైపు మనం తిరగాలి. ఆయనకు ఇష్టం లేనివన్నీ మనం వదిలిపెట్టేసేయాలి. ఇదే ప్రభు కోరుకునేది.